శివుడు మెచ్చిన మాసం కార్తీకం కేశవుడు నచ్చిన మాసం కార్తీకం శివుడు రాత్రే శ్రీ పేదోరాకల్పే మాసే पौर्णिमातिथ भौम्यवासरे शुभवासरे शुभनक्षत्र एव गुण विचिषायां अच्छा शुभतिथ अस यजम से गोत्रोद कौटीनगोत्रोद राजनी सकुटुबा क्षेम स्थर्यधर्यीजयाभय आयुरारोग्यरिया धर्म कामोक्ष चतुर्धरपुर सिद्ध्यम मनोवांचा सिद्ध्यदम इष्ट्याद శ్రీకాత్తికౌర్ణదినే కార్తీకదీపదానతోమహం కరిష్యే సమస్తమానివన్ నిత్యం సమస్త సుఖి శతమానం శతాయు పురుష శితేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి దీర్ఘ సమంగీ భవ ఇష్టకామ్యాదర మనోవాంఛా ఫలసిద్ధిరస్